Hi, welcome to my little world my little happiness. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక ఇంపార్టెంట్ రెసిపీ అనేది మీకు ఇంట్రడ్యూస్ అనేది చేస్తున్నాను అనమాట. మేము రీసెంట్గా మారేడుమిల్లి వెళ్ళినప్పుడు బొంగులో చికెన్ అనేది టేస్ట్ చేసాం ఫ్రెండ్స్. అదైతే ఇలా ఉంటుంది. దీన్ని అసలు ఎలా తయారు చేస్తారు అనేది మనమైతే ఫస్ట్ చూసేద్దాం ఫ్రెండ్స్. ఆ షాప్ దగ్గరికి అయితే మేము వెళ్ళి దాని యొక్క రెసిపీ విధానం అనేది ఎలా చేస్తారనేది మేము అడిగి తెలుసుకుంటున్నాం అన్నమాట. ఇలా చాలా షాప్స్ ఉన్నాయి అక్కడ. మనం ఎక్కడైతే కొంటామో ఆ రెసిపీ అక్కడ మాత్రమే అడిగి తెలుసుకోవటానికి నేను ట్రై చేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనకి ఒక క్వాంటిటీలో చికెన్ తీసుకుంటున్నారు. ఆ తర్వాత దాంట్లో కొంచెం పచ్చిమిర్చి, కొంచెం మసాలా, తర్వాత కొంచెం సాల్ట్ వేశారు. తర్వాత ఒక గ్లాసు బియ్యం వేశారు. తర్వాత ఫ్రెండ్స్ అది బాగా మ్యారినేట్ చేస్తున్నారు, కలుపుతున్నారు అనమాట. దాంట్లో ఇందులో వేరు వాటరు బొంగులో వేస్తారనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా మ్యారినేట్ చే చెయ్యాలన్నమాట. ప్రతి బొంగుకి ప్రతిది కలుపుకోవాలన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అలా కలిపిన తర్వాత దాంట్లో కొద్దిగా ఆయిల్ వేస్తారు. ఒక్కొక్క షాప్లో అయితే ఆయిల్ వేయట్లేదు, ఇప్పుడైతే లైట్గా వేస్తుంది. తర్వాత ఒకసారి మనకి బొంగని చూపిస్తుంది. ఒకవైపు మాత్రమే ఓపెన్ ఉంటుంది, రెండో వైపు ఓపెన్ ఉండదు ఫ్రెండ్స్. తర్వాత ఇలా కలిపిన మిక్స్ రైస్ ప్లస్ చికెన్ కలిపి వేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇవైతే అందులో బొంగులో అయితే ఫిల్ చేస్తుంది. ఇలా ఫిల్ చేస్తున్నారు. అది అలా క్లోజ్డ్ మాట ఉంటుంది. తర్వాత ఇందులో ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా వేసిన తర్వాత ఇక్కడ అలా పెట్టుకుంటుంది. మొత్తం అన్నీ అయ్యాక అక్కడ బ్యాచ్ ఒకటి కుక్ అవుతుంది కదా ఫ్రెండ్స్. ఆ బ్యాచ్ కుక్ అయిన తర్వాత మళ్ళీ ఒక బ్యాచ్ రెడీ చేస్తున్నారు. నేనైతే అడిగి తెలుసుకున్నమాట. అందరూ అయితే అలా చెప్పట్లేదు. నా రెసిపీ అనేది అందరికీ తెలిసిపోవడం వాళ్ళకి ఇష్టం లేదన్నమాట, సీక్రెట్ రెసిపీ. ఇదైతే లోపల రూమ్లో ఒక లేడీ అయితే చేస్తే ఆవిడ తీసుకోండమ్మా వీడియో అన్నారన్నమాట. నేనైతే తీసుకోవడం జరిగింది. చాలా సిం రెసిపీ అయితే చాలా సింపుల్గానే ఉంది, కానీ మనం ఆ కుక్ చేసే విధానం మనకు అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది. బొంగులు అయితే ఒక్కొక్క బొంగు వచ్చేసి పెద్దదైతే ఎయిటీ రూపీస్, చిన్నదైతే ఫిఫ్టీ రూపీస్కి మనకు అక్కడ పర్చేస్ చేయడం చేస్త పర్చేస్ చేస్తున్నారన్నమాట. అమ్ముతున్నారు కూడా, కొంటున్నారు. కాకపోతే మనకు ఆ వెదురు బొంగులో మనకి వంట అనేది చాలా కష్టంగా ఉంటుంది. మనకు అక్కడైతే మనకైతే ఇబ్బంది అవుతుంది. అది స్పెషల్గా పొయ్యి అనేది ఉండాలన్నమాట. మనం చేస్తే మన వల్ల అవ్వదు. అందుకని నేను కొనలేదన్నమాట, నా వల్ల అవ్వదని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకోటి కూడా చేస్తుంది. నేనైతే చూసి ఒక దాంతో నాకు క్లారిటీ లేక రెండోది కూడా మళ్ళీ షూట్ చేశాను. మీకు కూడా రెండోసారి చూపిస్తున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెం చికెన్ తీసుకుంది. చికెన్లో ఒక గ్లాసు బియ్యం వేసి దాంట్లో కొంచెం మసాలా వేసి కొంచెం సాల్ట్ వేసిందన్నమాట. అలా వేసి దీంట్లో ఫిల్ చేసేయటమే. తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసు వా రెండు గ్లాసుల వాటర్ అనేది వేస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడైతే బొంగు అయితే కొనడానికి అది ఎలా ఉంటుందా ఏంటి అనేది ఒకసారి చూపిస్తారు అన్నమాట. ఇలా ఒక ఒకవైపు క్లోజ్ చేసేసి ఉంటుంది, దాంట్లోంచి ఏమీ లీక్ అవ్వదన్నమాట. ఇక్కడ ఒకసారి ఒకవైపు ఏమో ఓపెన్గా ఉంటుంది, ఆ ఓపెన్లోనే అందులోనే వేస్తారన్నమాట. చికెను అవన్నీ వేసేస్తారు. వేసేసి కాలుచేస్తారు. ఇవైతే రెడీ అయిపోయినాయి అన్నమాట. పేపర్స్ చుట్టేసి ఎవరికైనా ఇచ్చేస్తారన్నమాట. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్పెషల్గా ఒక పొయ్యిలు వేరే వేరేగా ఉన్నాయన్నమాట. ఆ పొయ్యిల్లో ఇలా కాలుస్తారన్నమాట. అది అదిగో అలా ఓ తీస్తారు. దాంట్లోంచి కొంచెం ఇలా చూడండి ఫ్రెండ్స్, కుక్ అయిందో లేదో అనేది ఒకసారి టెస్ట్ అయితే చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. అందులో బాగా కుక్ అవుతుంది. అందులోంచి కొంచెం ఆ లిక్విడ్స్ అనేవి కూడా బయటకు వస్తాయి. మేమైతే తీసుకున్నాం ఫ్రెండ్స్. అదిగోండి మేము డిష్ అవుట్ చేసాము. చూడండి అందులో బాగా కుక్ అయింది ఫ్రెండ్స్. చికెన్ అయితే టేస్ట్ చాలా బాగుంది, చూసే చూసేయండి. కానీ దాంట్లో తీయడానికి మాత్రం మనం అలా చాలా కష్టపడ్డాం మేమైతే. ఓకేనా ఫ్రెండ్స్. దాంతోపాటు బొంగులో చికెన్ మాట, అది ఓన్లీ చికెనే, అక్కడ రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా. ఓకేనా friends, please subscribe my channel please friends.